హలో దోస్తులు, ఎట్లా ఉన్నారు? నేను మీ సరళ. మొత్తానికి గురువాయూరు వచ్చాము. గురువాయూరులో మేము చాలా హ్యాపీగా లాస్ట్ ఇంకా మా టూర్లో లాస్ట్ గురువాయూరు. అక్కడి నుంచి రైల్వే స్టేషన్ చుట్టూరుగా గుడి ప్రాంతం అంతా మీకు చూపిస్తున్నాను చూడండి. నాకు చాలా నచ్చింది, చాలా బాగుంది. ఒక సైడ్ అంతా ప్రోగ్రామ్స్ అవుతున్నాయి. లోపల మాత్రం ఎలిఫెంట్స్లతోని స్వామిని పైన కూర్చోబెట్టుకొని అది ఎలిఫెంట్స్ అన్నీ విన్యాసాలు చేస్తూ తిరుగుతాయంట. కానీ మేము లోపలికి వెళ్ళలేదు, హెవీ రష్ ఉందని. కానీ గురువాయూర్లో దేవుణ్ణి ఒక సెకండ్ చూడనిస్తారు అంతే. ఆ లైట్లు లేకుండా దీపాల వెలుతురుతో చాలా తక్కువ వెలుతురు అనమాట. అసలు దేవుడే కరెక్ట్గా కనిపించలేదు మాకు మంచిగా. కాకపోతే 1000 రూపాయలు టికెట్టు, నార్మల్ దర్శనం చేసుకోవాలంటే 5 గంటలు పడుతుంది అన్నారు. మేము నిలబడలేకపోయినాం అక్కడ. ఎంత ఎండ అంటే అసలు మొత్తం కేరళ టూర్ మొత్తం ఎండనే మాకు. హైదరాబాద్లో వర్షాలని చెప్పిండ్రు కానీ మాకు ఒక్క దగ్గర కూడా వర్షం తలగలేదు, భయపడ్డాం. కానీ కాకపోతే ఆ 1000 రూపాయల టికెట్ తీసుకున్నాం కానీ దేవుణ్ణి తృప్తిగా చూడలేదు మేము. ఇంకొకటి ఏంటిదంటే హాఫ్ అన్ అవర్లో అయిపోయింది మాకు దర్శనం. అదొకటి హ్యాపీ. కానీ దేవుణ్ణి సరిగ్గా చూడలేదు. ఇక్కడ ఎలిఫెంట్ హౌస్ ఒక 5 కిలోమీటర్ దూరంలో ఉంది. ఒక 50 ఎలిఫెంట్స్ ఉన్నాయంట దీంట్లో. ఈ ఎలిఫెంట్స్లని, ఈ ఏనుగులని స్వామివారి ఊరేగింపుకి తీసుకొస్తారంట రోజు. ఈ ఎలిఫెంట్కి స్నానం చేయిస్తుంటే ఎట్లా చెప్తే అట్లా వింటుంది చూడండి. అగో రౌండ్గా తిరుగుతుంది. తిరుక్కుంటూ తిరుక్కుంటూ అది పైపు కొడుతుంటే స్నానం చేస్తుంది. స్నానం చేసుకుంటూ తిరుగుతూ ఉంది. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో ఆ ఎండకి ఆ పైపు కొడుతుంటే. ఇది పెద్ద వయసులో ఉన్నది ఎలిఫెంటు. అది సొప్పంతా తీసేసి లోపల గుజ్జునే తింటుంది. అసలు ఎంత తెలివో ఈ ఎలిఫెంట్లకి. చాలా మంచిగా అనిపించింది. దాని మీదంతా ఏదో దుమ్మేసుకుంది చూడండి పైన. పెద్ద వయసుది ఉన్నట్టుంది ఈ ఎలిఫెంట్. కానీ ఈ వీటిలో అదృష్టం ఏంటంటే స్వామికి సేవ చేయడానికి ఉన్న ఎలిఫెంట్స్ ఇవన్నీ. 50 ఎలిఫెంట్స్ ఉన్నాయంట దీంట్లో. చాలా హ్యాపీగా ఫీల్ అయినాం మేము ఇవన్నీ చూసి. ఇవి ఎక్కడేమో ట్రైనింగ్ ఇస్తున్నాయి. ఇవి రాత్రికి వెళ్ళేటివేమో. ఒక అతను పైన కూర్చొని ట్రైనింగ్ ఇస్తున్నాడు అనమాట. వాళ్ళందరు నిల్చొని మరి కొత్తగా ఫస్ట్ టైం తీసుకెళ్తుర్రేమో మరి అక్కడికి. టెంపుల్ లోపలికి తీసుకెళ్తారు. లోపలికి తీసుకెళ్ళి దేవుణ్ణి పైన కూర్చోబెట్టుకొని రౌండ్గా తిరుగుకుంటూ విన్యాసాలు చేస్తుందంట. కూర్చోవడము, ఒక కాలు కిందికి పెట్టుకొని, అసలు చాలా మంచిగా అనిపించింది. చాలా అంటే చాలా లోపల లోపల ఉన్నాయి ఎలిఫెంట్స్, దగ్గరికి పోనివ్వట్లేదు. ఎక్కడెక్కడ అక్కడక్కడ కూర్చుండ్రు పోలీసు వాళ్ళు, ఆపేస్తుండ్రు అన్నమాట, వెళ్ళొద్దు లోపలికి అని. చాలా బలమైన చిన్న ఎలిఫెంట్స్ లేవు అక్కడ, అన్నీ పెద్ద ఎలిఫెంట్సే. కానీ చాలా పిల్లలైతే ఎంజాయ్ చేస్తారు. మీరు కనుక కేరళ పోతే తప్పకుండా పిల్లలను తీసుకెళ్ళండి. ఎలిఫెంట్ హౌస్ గురువాయూర్ నుంచి 5 కిలోల దూరంలో ఉంటుంది. ఒక 50 రూపాయలు అనుకుంటా టికెట్ లోపలికి. ఇక ఈ ఎలిఫెంట్ను తీసుకొస్తున్నారు, స్నానం చేయించుకొని మరి సాయంత్రం తీసుకెళ్తారేమో ఈ ఎలిఫెంట్ని కూడా. ఎంత చక్కగా చెప్తుంటే వినుకుంటే ఇద్దరు పట్టుకొని అసలు కట్టేయలేరు. అవిట్లా కట్టేయడానికి ఇనుప అవి ఉన్నాయి గొలుసులు, అసలు మామూలుగా లేవు, చాలా లావు లావు ఉన్నాయన్నమాట. అది రాసుకుంటూ గుంజుకుంటూ తీసుకొని పోతున్నారు చూడండి. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా నచ్చింది నాకు. ఇక్కడనేమో పైపుతో ఎట్లా కొడుతుంటే ఎట్లా చేస్తుంది చూడండి, అది ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎవరో ఒకళ్ళు మా అక్కడ డ్యాన్స్ చేసిండ్రండి ఎలిఫెంట్ దగ్గర నిల్చొని, అది వీడియో తీసినాను నేను. చాలా బాగా డ్యాన్స్ చేసిండ్రు ముగ్గురు కలిసి. చూడండి ఎంత చక్కగా చేసిండ్రు. మరి వాళ్ళు రీల్ చేస్తుర్రా తెలియదు, ఒట్టిగా వీడియో తీసుకుంటుర్రా తెలియదు. మేము తీసుకుంటుంటే వీడియో ఏమనలేదు, హ్యాపీ ఫీల్ అయ్యిండ్రు. చాలా మంచిగా చేసిండ్రు చూడండి ముగ్గురు కేరళ అమ్మాయిలు వాళ్ళు ముగ్గురు కేరళలోనే మాట్లాడుతుండ్రు. మరి తమిళ కేరళను అర్థం కాలే కానీ వేరే భాషలో మాట్లాడుకుంటుర్రు. ఆ ఎలిఫెంట్ చూడండి వెనకాల ఎట్లా డాన్స్ చేస్తుందో వీళ్ళతో సమానంగా. చాలా హ్యాపీగా ఫీల్ అయినాం మేము దీన్ని చూసి. వాళ్ళు కూడా మేము వీడియో తీస్తుంటే హ్యాపీగా ఫీల్ అయినారు. చూడండి వెనకాల మా శారదమ్మ ఎలిఫెంట్లకు ఫుడ్ వేస్తున్నది వెనకాల నుంచి. చాలా హ్యాపీ ఫీల్ అయినా. లైక్ చేయండి, షేర్ చేయండి.